అందరికీ నమస్కారం అండి. మా ఇంట్లో ఎలకలు ఉన్నాయండి. తెల్లవార్లు కూడా గోల చేసేస్తున్నాయండి. బడబడా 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 బడబడమని గోల చేసేస్తున్నాయి. బడబడా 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 అని గోల చేసేస్తున్నాయండి. ఏం చేద్దామా అని ఆలోచించి బజారుకి వెళ్ళి చిన్న బోనోటి కొని తెచ్చానండి. ఎలకల బోనోటి కొని తెచ్చి అందులో చిన్న ఎండి చేప ముక్క పెట్టానండి. ఎండి చేప ముక్క పెట్టిన తర్వాత అప్పుడు పడ్డదండి పెద్ద ఎలకోటి. చూడండి ఎంత పెద్ద ఎలక ఉందో, ఎంత పెద్ద ఎలక ఉందో చూడండి. దాని చిన్నులు చూడండి ఏం చేస్తుందో చూడండి. అది ఎలా చేస్తుందో ఏం చేస్తుందో దాని చిన్నులు చూడండి. తెల్లవార్లు కూడా బడబడా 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 అన్న సౌండ్ ఏంటి. ఈ సౌండ్ ఆలకించలేకపోతున్నాం, ఈ సౌండ్ ఆలకించలేకపోతున్నాం. చూడండి ఎలా చూస్తుందో, ఎంత జాగ్రత్తగా ఉందో, ఎంత ఎలా ఉందో చూడండి ఎలక. దాన్ని ఏం చేయాలో కూడా పారిపోతలేదండి. కొంతమంది అంటున్నారండి చంపేయచ్చు కదా అని కొంతమంది అంటున్నారండి. కొంతమంది అంటున్నారు నీటిలో పెడితే సత్తది కదా అని కొంతమంది అంటున్నారు. మనకు చూస్తే అలాంటివి ఇష్టం ఉండదండి. ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తుంటే మనకు ఒక చిన్న ఐడియా వచ్చిందండి. ఈ దీన్ని చంపి కంట ఎక్కడో దూరంగా పొలాలంటే వదిలేస్తే దానికి ప్రాణం నిలబడుతుంది కదా. చంపడం మనకిష్టం ఉండదండి. ఏం చేస్తే బాగుంటుందని మళ్ళీ ఆలోచించానండి. దీని ప్రాణం తీస్తే మనకేం వస్తుంది అని మనం మళ్ళీ ఆలోచించ మళ్ళీ ఆలోచించి ఇది ఇలా కాదని దూరంగానే పొలాలు ఉన్న కాసి పట్టుకెళ్ళానండి. పొలాలు ఉన్న కాసి పట్టుకెళ్ళిన తర్వాత పొలం కాడ వదిలేద్దాం కదా అని మళ్ళీ అనుకున్నానండి. పొలాల్లోకి వదిలేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నానండి. పొలాల్లోకి వదిలేస్తే మళ్ళీ పొలాలు పాడు చేస్తాయని మళ్ళీ అనుకున్నానండి. ఇంక ఇలా కాదని ఇటు పొలంలోకి కాకుండా ఇటు ఊళ్ళోకి కాకుండా వాటికి మేత ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ పట్టుకెళ్ళి వదిలేద్దాం కదా అని అనుకున్నాను. తీరా వదిలేద్దామని డోర్ తేల్చానండి. అంతే అండి, డోర్ తేల్చినంతట్లో ఎంత స్పీడ్గా పరిగెట్టిందంటే దాని తస్సదియ్య రవల బొడ్డు ఎంత స్పీడ్గా పరిగెట్టిందో దానికే తెలదండి. దాని పరుగు చూసి మనకి ఎంతో సంతోషం కలిగిందండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.